హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను చెప్పాను కదా మీకు, నేను షాపింగ్ చేశాను సంభవ్ స్టోర్కి వెళ్ళని. ఇగోండి ఇవన్నీ కూడా నేనేనండి షాపింగ్ చేశాను. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా మీకు చెప్పి వాటి ప్రైస్ కూడా మీకు చెప్తాను. సో చూసేద్దామా? ముందుగా అయితే ఇదిగోండి జ్యువెలరీ బాక్స్ అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి చూసారు కదా. సో ఇదిగోండి ఇక్కడేమో మిర్రర్ వచ్చింది, కింద చూసారు కదా టూ షెల్ఫ్స్ అయితే వచ్చాయి. సో చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. చాలా నచ్చింది నాకు, అందుకే తీసుకున్నాను ఈ బాక్స్. సో నెక్స్ట్ అయితే ఇంకోండి కుంకుమ బర్రెలు తీసుకున్నాను. సో చూసారు కదా, చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా. సో దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ సిక్స్ అండి. ఇది German silver అనమాట. సో ఇవి నేనైతే త్రీ తీసుకున్నాను, ఒకటి మా అత్తయ్య గారికి, ఒకటి నాకు, ఒకటి మా ఆడపడుచుకి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ గంధం గంధం గిన్నె తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ రూపీస్ అనమాట. సో చాలా బాగుంది కదా. సో ఇది కూడా జర్మన్ సిల్వరే. ఇది కూడా గంధం గిన్నెనండి, ఇది ఇంకో మోడల్. ఇది కూడా చాలా బాగుంది, ఏదైనా ఫంక్షన్స్లోకి బాగా యూజ్ అవుతుందని ఇది తీసుకున్నాను. సో దీని ప్రైస్ వచ్చేసి టూ ట్వంటీ అండి. సో చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ ఇదిగోండి పంచపాత్ర తీసుకున్నాను. సో దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి. ఇది కూడా జర్మన్ సిల్వరే. సో చాలా క్యూట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే దేవుడి దగ్గర ప్రసాదాల కింద పెట్టుకుందామని చెప్పేసి తీసుకున్నానండి. ఇదైతే ఎయిటీ ఫైవ్ రూపీస్ వచ్చింది ఒక్కొక్కటి. సో ఇవి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా డైలీగా పెట్టుకోవడానికి అని చెప్పేసి తీసుకున్నాను. సో ఇదైతే రాగి ట్వంటీ వన్ రూపీస్ పడింది ఒక్కొక్కటి. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఇది కూడా ఇత్తడి టైప్ అనమాట, ఇత్తడే. సో ఇది వచ్చి ఫిఫ్టీ సిక్స్ రూపీస్ పడింది. ఇదిగోండి ఇవి చూసారా ఇత్తడిలో ఎంత బాగున్నాయో కుంకుమ బర్రెలు. సో చాలా బాగున్నాయి కదా. ఇదైతే నేను డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకున్నాను తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ వన్ రూపీస్ అనమాట. సో ఇలాంటివి నేను టూ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఇదేమో అగరత్తుల స్టాండ్. సో ఇది కూడా ఇత్తడే, చాలా బాగుంది, చాలా బరువుగా కూడా ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ సెవెన్ అండి. సో ఇలాంటివి నేను టూ తీసుకున్నాను. సో ఇదిగోండి నెక్స్ట్ అయితే ఇది చూపిస్తాను. ఇది కూడా ఏదైనా ఫంక్షన్స్కి మనం ఎవరైనా ముత్తైదులు వచ్చినప్పుడు అక్షింతలు పసుపు కుంకుమలు వేసుకోవడానికి యూజ్ అవుతుంది కదా, సో అందుకని తీసుకున్నాను. నాకు ఒకటి, మా అత్తయ్య గారికి ఒకటి తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అనమాట. సో ఇలాంటివి నేను టూ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇదిగోండి దీపారాధన చేసుకోవడానికి అనమాట.
ఇవన్నీ చూసారు కదా, నెమలి షేప్లో వచ్చి పైన ఒకటి ఒక దీపం వెలిగించుకోవచ్చు, కింద కూడా ఒకటి వెలిగించుకోవచ్చు. సో ఇలాంటిది అయితే నేనైతే వన్ అది తీసుకున్నాను. సో దీని ప్రైస్ వచ్చేసి టూ ఫార్టీ త్రీ రూపీస్ అనమాట. సో చాలా బాగుంది కదా నెమలి షేప్లో. అండ్ నెక్స్ట్ నేను వీడియోలో అయితే మీకు చెప్పాను కదండి మా అత్తయ్య గారి కోసం ఈ పూజ సెట్ తీసుకున్నానని. సో ఇదైతే ఒక పెద్దది ప్లేట్ అయితే వచ్చింది, పంచపాత్ర, ఒక చెంబు, గంట, దీపారాధన చేసుకునే కుందులు, అగరత్తుల స్టాండ్, హారతి ఇచ్చుకునేది, రెండు గంధం గిన్నెలు అయితే వచ్చాయండి. సో అండి దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ థర్టీ ఫైవ్ అనమాట. సో థౌజండ్ థర్టీ ఫైవ్లో ఇన్ని ఐటమ్స్ వచ్చాయంటే జర్మన్ సిల్వర్లో చాలా తక్కువకే వచ్చింది అనుకోవచ్చు. సో ఇదైతే చాలా వచ్చింది. ఇది అయితే మా అత్తయ్య గారి కోసం. ఇదిగోండి ఇదైతే అష్టలక్ష్మి తోరణం అనమాట. దేవుడి గదికి డోర్ దగ్గర ఎంట్రన్స్ వైపు కట్టుకుంటే చాలా బాగుంటది. సో అష్టలక్ష్మి చూడండి ఎంత చాలా బరువు అయితే ఉంది, చాలా వెయిట్ ఉంది, చాలా బాగుంది. అందుకని తీసుకున్నాను, దేవుడి గదికి అయితే బాగుంటది కదా అని చెప్పేసి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి ఎంత బాగుంది.
ఇదిగోండి.
ఇదైతే నేను ఏదైనా పండగలకు కానీ ఎప్పుడైనా సరే దేవుడి దగ్గర పూజలు చేసుకోవడానికి ఎక్కువ ప్రసాదాలు అవి చేస్తూ ఉంటాం కదా, సో అన్నీ కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే ఫ్లవర్స్ వేసుకోవచ్చు, ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా డెకరేటివ్ ఐటమ్గా కూడా బాగుంటుంది ఇది. సో ఇది తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి పదమూడు వందల పాతికండి. సో చాలా బాగుంది కదా. సో దీనిలోనే నేను ఇంకో టూ ఇంకా దీనికంటే చిన్నవి ఇంకో రెండు అయితే తీసుకున్నానండి. అవి ఇవిగోండి, ఇవన్నమాట. సో ఇవి కూడా పూజ పర్పస్ మీద లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ కానీ వాటికే తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పడిందండి. అలాగే ఇది స్మాల్ సైజ్ కదా, సో దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడింది. జర్మన్ సిల్వర్ కదా, కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది. బట్ నాకైతే నచ్చింది, అందుకనే తీసుకున్నాను. ఇగోండి త్రీ సెట్స్ త్రీ సైజెస్లో వచ్చాయి ఇలాగా. సో చాలా బాగుంది కదా. సో నెక్స్ట్ అయితే ఇగోండి స్టీల్ ప్లేట్స్ తీసుకున్నాను, స్నాక్స్ ప్లేట్స్ కింద బాగా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి. సో ఇదైతే స్టీల్ అంతా కూడా వాళ్ళు కేజీ లెక్కలోనే అమ్ముతారండి. సో నాకు కేజీ వచ్చి మూడు వందల తొంభై ఆరు అయితే పడిందండి. సో ఫోర్ ప్లేట్స్ అయితే వచ్చాయి. ఇదైతే హాఫ్ కేజీ అయితే పడిందండి వెయిట్ వచ్చేసి. సో నాకైతే త్రీ హండ్రెడ్ పడింది ప్రైస్ వచ్చేసి. సో ఇదిగోండి ఇదిగోండి నెక్స్ట్ అయితే నేను ఇది తీసుకున్నాను. దీనిలో అన్నం వార్చుకోవచ్చు, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇంకా ఆకుకూరలు ఇంకేమైనా సరే వాష్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి, ఈజీగా ఉంటుంది. సో అందుకని నేను ఇదైతే తీసుకున్నాను. ఇదైతే కేజీ లెక్కన కాదండి, ఇదైతే త్రీ హండ్రెడ్ థర్టీ సిక్స్ అయితే పడిందండి ఒక్కొక్క పీసు. సో నేను ఇవా ఇలాంటివి అయితే టూ అయితే తీసుకున్నాను, మా అత్తయ్య గారికి ఒకటి, నాకు ఒకటి.
నెక్స్ట్ అయితే నేను ఈ బౌల్ అయితే తీసుకున్నానండి. నాకు ఎప్పటి నుండో పాల గిన్నెలు అంటే చాలా ఇష్టం. వెరైటీ వెరైటీ పాల గిన్నెలన్నీ తీసుకుంటా ఉంటాను. సో నేనైతే పాలు కాచుకోవడానికి అయితే ఇది తీసుకున్నాను. ఇదైతే కేజీ లెక్కనేనండి. కేజీ వచ్చేసి ఐదు వందల నలభై ఆరు అయితే పడింది. సో ఇదిగోండి, ఇది కూడా చాలా వెయిట్ అయితే బాగా ఎక్కువే ఉంది. సో ఇది నెక్స్ట్ అయితే నేను టీ గ్లాసెస్ అయితే తీసుకున్నానండి. నాకు కప్పులు ఎంత తాగినా సరే నాకు గ్లాసులో తాగడం అంటేనే ఇష్టం. సో అందుకని ఫోర్ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. ఇది కూడా కేజీ వచ్చేసి నాలుగు వందల నాలుగు రూపాయలు అయితే పడిందండి. సో ఫోర్ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఫోర్క్ సెట్ అయితే తీసుకున్నానండి. మా పాపకి పెద్ద పెద్దవి అయితే ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మీడియం సైజులో తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇదిగోండి దోశది, దోశ అట్ల కాడ. సో ఇదైతే తీసుకున్నాను, స్టీల్ది అనమాట ఇది. నెక్స్ట్ ఇదైతే స్పూను, ఇదేమో టీ ఫిల్టర్ అండి. సో ఇవైతే మన అందరికీ తెలిసినవే కదా. ఇవి కూడా నాకు రీజనబుల్ ప్రైస్లోనే వచ్చాయండి. సో అందుకనే తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి రాగిలు అయితే ఇది ఒకటి తీసుకున్నాను. వ్రతాలకై బాగా యూజ్ అవుతుంది కదా రాగి చెంబు. సో దీని ప్రైస్ వచ్చేసి ఇదైతే సింగిల్ పీస్ అండి, నాలుగు వందల ఐదు రూపాయలు అయితే పడింది. చాలా బరువు అయితే ఉంది. సో పూజలకి అయితే తీసుకున్నాను. ఇదిగోండి దోశ పెనం, క్యాస్టర్ అనమాట. అంటే నాన్ స్టిక్ మళ్ళీ ఈ ఐరన్వి కాకుండా ఇదైతే పర్మనెంట్గా ఉంటుందని చెప్పేసి క్యాస్ట్ ఐరన్లో అయితే తీసుకున్నానండి. చాలా బరువు అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అయితే పడిందండి. సో చాలా బరువు ఉంది, చాలా దోశలు కూడా చాలా బాగా వస్తాయి. క్యాస్ట్ ఐరన్ కదా, ఇప్పుడు అందరూ కూడా ఇవే వాడుతున్నారు. సో అందుకని ఇది తీసుకున్నాను. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే వెంటనే సరే వెళ్ళి షాపింగ్ చేయండి. అలాగే హైదరాబాద్లో లేని వాళ్ళైతే ఈసారి వస్తే మాత్రం డెఫినెట్గా సంభవ్ జర్మనీ స్టోర్కి అయితే వెళ్ళి మీకు నచ్చినవి షాపింగ్ చేయండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజుల్లోనే ఉన్నాయండి. సో నా నేనైతే ఇవి తీసుకున్నాను. అలాగే నేను తీసుకున్నవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయా లేకపోతే ఎక్కువగా ఉన్నాయా అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. Bye bye.